ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు నాలుగు డిఏల పైన తాజాగా ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. విడుదల కోసం ఉద్యోగులు ఎదురుచూపులు, ఆర్థిక పరిస్థితి పేరు చెప్పి కాలయాపన చేస్తున్న ప్రభుత్వం. ఇక మనకు రాష్ట్రంలో ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు కరువు భత్యాన్ని డిఏ విడుదల కోసం ఎదురు చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం శుక్రవారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అనగా రెండు తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్న వారికి ఏడాది జనవరికి సంబంధించిన రెండు శాతం డిఏని అయితే ప్రకటించింది. దీంతో రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు ఐదుకు చేరింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ యాభై మూడు శాతం నుంచి యాభై ఐదు శాతానికి అయితే పెరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ అనేది ఇరవై ఆరు శాతం నుంచి అంటే ఉందన్నమాట. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి పెండింగ్లో అయితే అలాగే ఉన్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అంటే రెండు వేల ఇరవై రెండు జూలై మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు జనవరి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, జూలై మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం మూడు డిఏలను అయితే పెండింగ్లో ఉంచింది. ఇక రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం, జూలైలో రెండు పాయింట్ ఏడు మూడు శాతం, ఏడాది జనవరి నుంచి రెండు పాయింట్ ఏడు మూడు శాతం డిఏ అయితే పెండింగ్లో ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై రెండు జూలైకి సంబంధించి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏను ప్రభుత్వం అయితే మంజూరు చేసింది. ప్రస్తుతం ఐదు డిఏలు కలిపి పదహారు పాయింట్ మూడు ఎనిమిది శాతం పెండింగ్లో అయితే ఉంది. వాటిని రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందనేది ఉద్యోగులకు ఎదురు చూస్తున్నారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి పేరు చెప్పి కాలయాపన చేస్తున్నది. ఇంకొక వైపు ఉద్యోగులకు సంబంధించి వివిధ రకాల బిల్లులు సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయల పెండింగ్లు అయితే ఉన్నాయి. వాటిని వచ్చే నెల నుంచి నెలకు ఐదు వందల కోట్ల రూపాయల నుంచి ఆరు వందల కోట్ల వరకు అయితే విడుదల చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పీఆర్సీ అమల్లోకి రావాల్సి అయితే ఉంది. పీఆర్సీ కమిటీ నివేదికను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించలేదు. ఒకవైపు డిఏ, ఇంకోవైపు పెండింగ్లో బిల్లులు, మరోవైపు పీఆర్సీ అమలుకు కాకపోవడంతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్ర అసంతృప్తి అయితే ఉన్నారు. సో మొత్తానికి ఇప్పటికే గత అసెంబ్లీలో ఒక డిఏ అయితే రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉందన్నారు కాబట్టి ఇప్పటికి ఐదు డిఏలు ఉన్నాయి. ఉగాది కానుక ఒక డిఏ ఇస్తారా, లేదంటే అదే పెండింగ్లో ఉండి ఇక నెక్స్ట్ మనకు సీజన్ అంటే మనకు ఆల్రెడీ ఆరు డిఏలు అయితే అవుతాయి. ఇప్పుడు కేంద్రం అనేది గుడ్ న్యూస్ చెప్పింది, త్వరలోనే మనకు గుడ్ న్యూస్ చేసే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆర్బీఐ దగ్గర నుంచి దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు అనేది అప్పుగా తీసుకుంది కాబట్టి రాష్ట్ర పరిస్థితి బాగాలేదని చెప్తున్నారు. మొత్తం మీద చూడాలి మరి ప్రభుత్వం ఏ రకంగా ముందుకెళ్తుంది. ఉద్యోగులకు సంబంధించి కొన్ని నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఉద్యోగులు.